Hi friends, welcome to my channel. కౌశికిని కోపంగా ఇంట్లో నుండి పొమ్మన్న పరంధామయ్యని కౌశికి నిలదీస్తూ ఉంటుంది. ఇలా అడుగుతూ ఉంటుంది కౌశికి, మీరు ఇంతలా నన్ను చీ అనుకుని చీదరించుకొని నన్ను ఇంట్లో నుండి గెంటేసే అంత తప్పు పాపం నేనేం చేశాను మామయ్య గారు చెప్పండి అని కౌశికి ఏడుస్తూ పరంధామయ్యని నిలదీస్తూ ఉండగా ఇక పరంధామయ్య ఇలా అంటూ ఉంటాడు, ఎవరితోనో తిరిగి కడుపు తెచ్చుకొని కడుపులో ఉన్న బిడ్డకి నా కొడుకు తండ్రి అంటే నేనెలా ఊరుకుంటాను అని అనగానే చుట్టూ ఉన్న వాళ్ళందరూ నోర్లపై వేలు వేసుకుంటారు. కౌశికిని అంతలా అనుమానించి అవమానించినందుకు వాళ్ళు కూడా షాక్ అవుతూ ఉంటారు. దాత్రి కేదార్ అయితే సురేష్తో సహా అందరూ పరంధామయ్యని విచిత్రంగా చూస్తూ ఉంటారు. కౌశికి నోటి నుండి మాట రాదు. మళ్ళీ పరంధామయ్య ఊరుకోకుండా ఇలా అంటూ ఉంటాడు, విడాకుల దాకా వెళ్ళిన ఈ మహాతల్లికి నా కొడుకు వల్ల కడుపు వచ్చిందట, నేను అది నమ్మాలట. ఎవరితోడో తిరిగి కడుపు తెచ్చుకున్న దీనికి మర్యాద నేనివ్వను. దీని కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి నా కొడుకు కాదు అని పరంధామయ్య కోపంగా అంటూ ఉండగా కౌశికి కోపంగా మామయ్య అని అంటూ పరంధామయ్యపై చెయ్యి ఎత్తుతుంది. ఏంటి నన్నే కొడతావా అని పరంధామయ్య అంటూ ఉండగా, కొట్టడం కాదు చంపేస్తా, నా మర్యాదకి నాకు మధ్యలో అడ్డు వస్తే ఎవరైనా చూడను, చంపేస్తా అని పరంధామయ్యని కౌశికి బెదిరిస్తూ ఉంటుంది. చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఏమీ మాట్లాడకుండా షాక్ అవుతూ ఉంటారు. ఇక రాత్రిపూట కౌశికి కింద పడి ఉన్న పరంధామయ్య కడుపులో నుండి కొడవలిని బయటికి తీస్తూ ఉంటుంది. చుట్టూ ఉన్న వాళ్ళు కేదార్, సురేష్, దాత్రి అందరూ కౌశికి పరంధామయ్య కడుపులో నుండి కొడవలిని తీయడం చూసేస్తారు. ఇక పరంధామయ్యని చంపింది ఎవరు? ఆ నేరం కౌశికి మీద పడుతుందా? దాత్రి కౌశికిని ఏ విధంగా కాపాడగలదో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.